Welcome to V one News Telangana. భవన నిర్మాణ కార్మికుల హక్కులు, సంక్షేమానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భవన నిర్మాణ రక్షణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కామల్ ఐలయ్య హామీ ఇచ్చారు. బుధవారం బోధన్లోని టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించిన భవన నిర్మాణ రక్షణ కార్మిక సంఘం ఎనిమిదవ జిల్లా మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావిస్తూ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం మరింత దృష్టి సారించవలసిన అవసరం ఉందన్నారు. భవన నిర్మాణ రంగంలో కార్మికుల కృషి అపారమని, కాని వారిని కనీస వేతనాలు, సంక్షేమ పథకాలు, భద్రతా పరంగా ఎదురయ్యే సమస్యల గురించి విముక్తి కల్పించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంక్షేమ బోర్డు ప్రైవేటు పరం చేయవద్దు, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ప్రైవేటు పరం చేయాలనే ప్రభుత్వ ఆలోచనపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది అమలైతే కార్మికులకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా తొలగించబడతాయని హెచ్చరించారు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పునః సమీక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ బైరాగి, ఉప్పు సాయికుమార్, జోగు శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు నీలా రామ్ చరణ్, కార్యదర్శి తన్నీరు సుబ్బారావు, ఉపాధ్యక్షుడు భాస్కర్, జావిద్, కొత్త రవి, పట్టణ అధ్యక్షుడు సుధాకర్ సహా పలువురు కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
होने मीटिंग होने बाद ना शाम माने ना
కార్మికులకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఆ అభివృద్ధిలో భాగమైనటువంటి ఒక అసంఘటిత రంగ కార్మికుల రంగానికి సంబంధించినటువంటి ఈ భవన నిర్మాణ రంగ కార్మికుల మహాసభలకు తెలంగాణ కళాకారుల వేదిక నుంచి నేను సంఘీభావం తెలియజేస్తున్నా. అలాగే భవిష్యత్తులో మీ మీ సమస్యల పైన కానీ, మీ కోరికల డిమాండ్ల పైన కానీ ఏ సమస్యలున్నా, ఎక్కడ మీ పోరాటం జరిగినా ఆ పోరాటాలకు అండగా మేము కౌలు కళాకారుల ఖచ్చితంగా ఖచ్చితంగా మీతోటి కలిసి ప్రయాణం చేస్తాం. అది ఈ సందర్భంగా ఈ రెండు ముచ్చట్లు చెప్పడానికి నేను వచ్చిన ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర టీం మొత్తం కూడా ఒక్కసారి తెలంగాణ కళాకారుల వేదిక నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజామాబాద్ జిల్లా మహాసభలో కొన్ని తీర్మానాలు నిర్వహించడం జరిగింది. ఈ తీర్మానాల్లో గతంలో భవన నిర్మాణ రంగాల కార్మికులకు సంబంధించింది వెల్ఫేర్ బోర్డు నుండి ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పేసి ఇస్తున్నటువంటి పద్ధతి ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు ఇచ్చేసి వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి డబ్బును వృధా చేసేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నటువంటి తీరున్నది. మరి అట్లా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం వల్ల కార్మికులకు అనేకమైనటువంటి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉన్నది. మరి అట్లాంటిది జరిగితే తీవ్రమైనటువంటి నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దాని మీద అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తాం, ప్రభుత్వాన్ని కదిలించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఇవాళ ఉపాధి హామీ కార్మికులను చేర్చి లేదా ఇతర కార్మికులను ఈ వెల్ఫేర్ బోర్డులో చేర్చి ఇవాళ కా బోర్డును అసలైనటువంటి కార్మికులకు అందకుండా చేసేటువంటి పద్ధతి కుట్రబంతున్నటువంటి తీరున్నది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి వెల్ఫేర్ బోర్డుకు సంబంధం లేదు. ప్రభుత్వమే ఇవాళ సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఇవాళ వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామనేటువంటి తీరు ఏదైతున్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లనే ఇవాళ ఎనిమిది తొమ్మిది నెలలు అవుతున్నది, ఈ ప్రభుత్వము ఇన్సూరెన్స్ కూడా మొత్తం ఆపేసినటువంటి తీరున్నది. అంటే గత ప్రభుత్వం ఏమో సైకిళ్ళు సైకిల్ మోటార్లు మోటార్ సైకిల్ ఇస్తామని చెప్పి మాట్లాడి డబ్బును వృధా ఖర్చు చేసిర్రు. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఆయుష్మాన్ భారత్ మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఐఐటి మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఇవాళ ఇట్లా బీసీ కార్పొరేషన్ సంబంధించింది మూడు వందల యాభై కోట్ల రూపాయలు, ఇట్లా అనేకమైనటువంటి డబ్బును వృధా ఖర్చు చేసిర్రు. ఇవాళ కార్మికులకేమో సంక్షేమానికి సంబంధించినటువంటి అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికుడికి పెన్షన్ ఇమ్మంటున్నాం, పెన్షన్ ఇవ్వడం లేదు. వెల్ఫేర్ బోర్డు నుంచి తొలగిస్తూ ఉన్నారు. ఇవాళ వెల్ఫేర్ బోర్డు నుంచి కార్మికులను తొలగించడం ఒక పక్క అయితే ఎవరిని పడితే వాళ్ళని చేర్పించుకున్నటువంటి పద్ధతి ఇంకొక రకంగా చేస్తూ ఉన్నారు. అంటే సంక్షేమ పథకాలు అడిగితేనేమో కార్మికులకు సభ్యత్వాలు ఇవ్వడం లేదు.